టారిఫ్స్ విధించిన అమెరికా టారిఫ్స్కి జవాబుగా మొత్తం అమెరికన్ కూల్ డ్రింక్స్ని నిషేధించింది. ఇంకా వాళ్ళ క్యాంపస్లు ఇవి తాగరు, విద్యార్థులు తాగడంలా. ఇది మీరు అన్నట్టే ఇండియాలో ఉన్న పది కోట్ల అంటే సుమారు కాలేజీకి ఉన్నత విద్యలో పెద్ద పెద్ద కాలేజీలకి కాలేజీ లెవెల్ స్టూడెంట్లే నాలుగు పాయింట్ ఐదు కోట్ల మంది స్టూడెంట్లు ఉంటారండి ఇండియాలో. నాలుగు పాయింట్ ఐదు కోట్లు అంటే కొన్ని పాపులేషన్ కంటే ఎక్కువ. ఇంకా మిగిలిన ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ లెవెల్ మొత్తం స్టూడెంట్ జనాభా చూస్తే భారతదేశంలో పది కోట్ల మంది మించి ఉంటారు. ఎంతమంది పది కోట్ల మంది అంటే అమెరికా పది నుంచి పదిహేను కోట్లు అంటే అమెరికాలో సగం పాపులేషన్. వీళ్ళందరూ ఇండియన్ అమెరికా ప్రొడక్ట్స్ అయిన ఆహార ప్రొడక్ట్స్ అయిన మెక్డొనాల్డ్, కేఎఫ్సి, ఈ కాలిఫోర్నియా బర్రిటో మనకి ఇవన్నీ చూస్తుంటాం, ఈ బర్గర్ కింగ్లు, తర్వాత అమెరికన్ I ice creams ఉంటాయండి, దారుణమైన ఐస్ క్రీమ్స్ షా వీటిని, అమెరికా బిస్కెట్లని, అమెరికా చాక్లెట్లని మనం పక్కన పెట్టి, ఇప్పుడు ఇండియా ప్రైమ్ మినిస్టర్ స్వదేశీ అన్నట్టు Indian products, Indian ice cream, తర్వాత ఇది అమూల్ అని, ఇండియన్ బిస్కెట్, ప్యార్లీ జీలని, ఇండియన్ కూల్ డ్రింక్స్ కూడా ఉంటాయండి. మనం అవి పట్టించుకోం.